వాస్తవానికి Chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగానే తీసుకున్న నిర్ణయాల వల్ల ఇంతలా రగిలిపోతున్నారా వైసీపీ నాయకులు? ఇమీడియట్గా అరెస్టులు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్టులు చేయడం, ఆ BNS 111 అనే యాక్ట్ పెట్టడం, వరుసగా ఒక లిస్టులు రిలీజ్ చేసి వాళ్ళు వీళ్ళు వీళ్ళు అని చెప్పి అందరినీ లోపలేసాడు. చాలామంది ఇంకా బెయిల్ రాకుండా కూడా లోపలే ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కొంతమందికి బెయిల్ వస్తున్నాయి. కొన్ని కొన్ని చిన్న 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 కార్యకర్తలు అయితే వాళ్ళు బెయిల్ మీద వచ్చారా, లోపల ఉన్నారా, ఏం జరిగింది కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు తెలుస్తుంటాయి తప్ప మిగిలిన వాళ్ళు తెలియదు కూడా. ఇప్పుడు ఆయన ఎవరు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎక్కడున్నారు? ఆయన లోపల ఉన్నారా, బయట ఉన్నారా? ఒకప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయన, పెద్ద హోదా. అలాంటి ఆయనకే జైలు తప్పలేదు, జైలుకి వెళ్ళక తప్పలేదు. దాని శిక్షణ అనలేం, విచారణ, రిమాండ్ ఖైదీ. కానీ జైలుకి వెళ్ళారా లేదా, లోపల పెట్టగలిగారా లేదా అంటే ఇవన్నీ విరక్తి పుట్టేస్తాయి అందరిలో. ఒక రకంగా చెప్పాలంటే ఏడాది పాటు ఓపిక పట్టారు, ఇంకా రెండో ఏడాది సర్లే ఏదో ఒకటి అవుతుందని తెగించేస్తారు. అంటే తెగించేసి బయటకు వచ్చి ఈ మాటలన్నీ మాట్లాడడం, ఏముంది మహా అయితే అరెస్ట్ చేస్తారు కదా చేసుకోండి అన్నట్టుగా తయారైపోయారు అందరూ కూడా. కార్యకర్తల దగ్గర నుంచి, నేతల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మొన్నటి వరకు సైలెంట్గా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు ఇంకా ఉండట్లేదు. ఒక రకంగా ఇంతగా రగిలిపోవడానికి కారణం ఏంటంటే ఈ కేసులు అనేది వాళ్ళు చెప్తున్నమాట. ఇలా కేసులే పెట్టి ఇంతలా రెచ్చకుండా ఉంటే సైలెంట్గా ఉండుండేవారేమో. దానికి తోడు ఎక్కడికి వెళ్ళినా Jagan అడ్డుకోవడం, వైసీపీ వాళ్ళు నేతలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు అరెస్ట్ చేసి లోపల పెట్టి చిత్రహింసలు పెట్టినా వాళ్ళు తట్టుకుంటారు ఏదో రకంగా. కానీ Jagan మీద ఏగ వాళ్తే మాత్రం తట్టుకోరు. వాళ్ళని కొట్టినా, వాళ్ళని ఏం చేసినా, వాళ్ళ ఒంటి మీద రక్తం ఏర్లే పారినా పెద్దగా పట్టించుకోరు. Jagan కి చిన్న గాయమైనా మాత్రం ఊరుకోరు. Jagan కి చిన్న గాయం తగిలినా, గాయం చేస్తారేమో అని అనుమానం వచ్చినా వాళ్ళు అసలు తట్టుకునే రకం కాదు. ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే Jagan రక్షించాలి అనేంత కసితో రగిలిపోతూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ, ఎందుకు అంత అలాగ రగిలిపోయేలాగా పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రతి దాంట్లో అడ్డుకుంటున్నారు. Jagan పరామర్శకి వెళ్ళినా తప్పే, పర్యటనకి వెళ్ళినా తప్పే, జైల్లో ఉన్న వాళ్ళ నాయకుడిని కలవడానికి వెళ్ళినా తప్పే, రోడ్డు పడ్డ రైతులను కలవడానికి వెళ్ళినా తప్పే, ఏం చేసినా తప్పే. అంటే ఆ తప్పులు ఇన్ని తప్పులా మా నాయకుడు చేస్తున్నది, మా నాయకుడు ఏం చేసినా తప్పుగానే చూస్తున్నారని చెప్పి రగిలిపోక ఏం చేస్తారు? అందుకే రగిలిపోతున్నారు. అలా రగిలిపోయేలా చేస్తున్నది ఎవరు అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్న చర్చ.